ఒకసారి మనం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక తెలుసు కదా, కంపెనీలు వచ్చినాయి రా. ఇక చూడుర్రి, తెలంగాణలో ఒక పాట ఉంటుంది కదా, మా కంపెనీకి ఉద్యోగాలు, మా కంపెనీకి జీతాలు పెరిగినాయని. అట్లా కాదు, తెలంగాణలో కంపెనీల మోత ఒకసారి చూడు. సీఎం బంధువుల కొత్త కంపెనీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. మార్చి నుంచి వరుస రిజిస్ట్రేషన్లు, నాలుగు నెలల్లో మూడు కంపెనీలు. సీఎం సన్నిహితులు, సోదరులే వ్యవస్థాపకులు. ఎన్నడూ లేనిది ఇప్పుడే ఎందుకు? రియల్ దందాల కోసమా, కాంట్రాక్ట్ల కోసమా? ఎన్నో అనుమానాలు, మరెన్నో చిక్కుముడులు. కొత్త ప్రభుత్వం ఏర్పడాక కొత్త కంపెనీలు కూడా అదే స్థాయిలో పుట్టుకొస్తున్నాయి. కొత్త కంపెనీ వస్తే ఎవరికైనా సంతోషమే, పెట్టుబడులు వస్తే నలుగురికి ఉపాధి వస్తుందనే ఆనందమే. అయితే ఇక్కడ మాత్రం గుట్టు చప్పుడు కాకుండా సీఎం దగ్గరి వాళ్ళు పెడుతున్న కంపెనీలు అనుమానాలు కలిగిస్తున్నాయి. కేవలం గత నాలుగు నెలల్లోనే మూడు కంపెనీలు రిజిస్ట్రేషన్ అయ్యి ఆ కంపెనీల వెనుక ఉన్న మర్మం ఏంటి, దేనికోసం పెడుతున్నారు, ఎవరి స్వలాభం కోసం పెడుతున్నారు అనేది పెద్ద చర్చగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీకు కనబడుతున్నారు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల ముఖ్యమ యనుమల రేవంత్ రెడ్డి గారి వాళ్ళ యొక్క ఇంటి సభ్యులు, దాంతోపాటు వాళ్ళ బంధువులందరూ కలిసి వాళ్ళ స్నేహితులందరూ కానీ కంపెనీల మీద కంపెనీలు పుట్టగొడుగులేగా కంపెనీలు పట్టుకొని వస్తున్నారు. ఎందుకు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అంటే, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులను అయితే కాదన్నారు కదా. అంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన నాకు బంధు ప్రీతి కానీ స్నేహ ప్రీతి కానీ ఇవన్నీ ఉండదు, నేను ఎలాంటి ఆటంకం లేకుండా ఎవరికి వీళ్ళు నా వాళ్ళు వాళ్ళు దూరపోళ్ళు అనేది లేకుండా నేను పూర్తి స్థాయిలో పరిపాలన చేస్తానంటే అవి గాలి మాటలు మనందరికీ తెలుసు. ఇవాళ రేపు పరీక్షలలో ఎమ్మెల్యే ఎట్లయితాడు అని అడిగితే ఒక ప్రశ్న అయితేనే సోషల్ మీడియాలో వైరల్ అయిన పరిస్థితి. బీరు ఉన్నదా, బిర్యానీ ఉన్నదా, లేకపోతే ఇతరత్ర ఏమైనా ఉన్నాయా, వాటి ఉంటే మేము పక్కా చేస్తామంటూ చెప్పిన పరిస్థితి కనబడుతున్నాయి. ఈ పుట్టగొడుగుల్లా ఎందుకు కంపెనీలు పుట్టుకొస్తున్నాయి అంటే, ఇప్పుడు మూసీ ప్రక్షాళన అనేది ఒకటి వచ్చిలు, దాని బడ్జెట్ పదిహేను వందల కోట్ల పదిహేను వేల కోట్ల సెకండరీ పక్కన పెడితే లక్షా యాభై వేల కోట్లు అయితే వీళ్ళు పెంచేసిళ్ళు. నోటి మాట ద్వారా అయితే వీళ్ళు పెంచేసిన పరిస్థితి కనబడుతుంది. మరి దాంతో అక్కడితోనే ఆగిందా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఏదైనా కాంట్రాక్ట్ చేయాలి కదా పక్క, ఆ కాంట్రాక్ట్ చేయాలంటే ఉండాల్సింది ఏంది? ఓ కంపెనీ ఉండాలి, దానికి ఓ లైసెన్స్ ఉండాలి, దానికి సంబంధించి కూడా ఉండాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంది అంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఇంటోడే, ఇగో వడ్డిచ్చేవాడు మనవాడైతే ఏడగూకుంటే ఉంటుంది, నాలుగు తునుకలు ఎక్కువ పడతాయి అన్నట్టుగా ఇప్పుడు పరిస్థితి కూడా అదే అయిపోయింది. ఇప్పుడు ఏంది అంటే వాళ్ళ యొక్క సన్నిహితులు, స్నేహితులు, వాళ్ళ యొక్క ఇక ఇక వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కలిసి ఇక కంపెనీల మీద కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. ఇది మామూలుగా లేదు. మరి జోరు హుషారు ఎట్లున్నది అనుకుంటారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా అంటే, ఇక ఈ కంపెనీలకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా ఇక ఒక్కసారి చూడాలి ఇక్కడ. ఎందుకు అంటే ఇగో చూడు, Kamyaka developers, urban Primes infra L L P L L P ఇక ఆర్నైస్ ప్రాపర్టీస్ కంపెనీలు నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి ఇవన్నీ కూడా మే ఇరవై నాలుగున ఈ కామ్యక డెవలపర్స్ ఒకటి రిజిస్ట్రేషన్ అయింది. దాని తర్వాత ఆ రాధాకృష్ణ వాళ్ళ అన్న కొడుకు ఉన్నాడుగా వంశీ వేమూరి, దీంట్లో ఆయన భాగస్వామి. ఆయనతో పాటు కాంతు అగస్త్య, రాంబాబు సుక్కుపల్లి, అంబికా పతి నాయుడు ఇక పత్తిపాటి పార్ట్నర్స్ గా కొనసాగుతున్నారు. లక్ష రూపాయల మూలధనం పెట్టుబడిగా దీన్ని రిజిస్ట్రేషన్ చేశారు. నగరంలోని జూబ్లీహిల్స్ లో ఉన్న నవనిర్మాణ్ నగరంలోని జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్ పక్కన ఆఫీసు ఉన్న సిర్నామా పేరుతో పేర్కొన్నారు. సో సీఎం బంధువులకు సంబంధించి ఎక్కువ మంది ఉన్నారు అనేది మరొక అంశం కూడా వస్తున్నది. ఇక దీనికి సంబంధించి ఇక సీఎం యొక్క సోదరుడు తిరుపతి రెడ్డి, దాంతోపాటు చాడా వెంకటేశ్వర్లు ఏర్పాటు చేసిన company urban primes infra L L P దీన్ని మే ఇరవై మే ముప్పైన రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది జూబ్లీహిల్స్ లోని కావేరీ హిల్స్ లో ఉన్న ఐకాన్ క్యాపిటల్లోని బ్లాక్ బి ప్లాట్ నెంబర్ యాభై ఆరును ఆఫీసు చిరునామాగా పేర్కొన్నారు. ఇక కోటి రూపాయలను క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ గా పెట్టారు. ఇది కాకుండా సీఎం రేవంత్ రెడ్డి మరో సోదరుడు కృష్ణారెడ్డి డైరెక్టర్ గా మరో కంపెనీ మార్చి నెలలో ప్రారంభమైంది. ఆర్ నైన్ ప్రాపర్టీస్ పేరుతో రిజిస్టర్ చేశారు. రాజేంద్ర నగర్లోని రాక్వెల్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర ఆఫీస్ చిరునామా ఉంది. ఇక సీఎం సోదరులలో కృష్ణారెడ్డి, కొండలరెడ్డి హైదరాబాద్ వేదికగా వ్యాపారాలు చేస్తున్న విషయం తెలిసిందే. రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ముఖ్యమంత్రి కుటుంబానికి మంచి పేరుంది. తాజాగా ప్రారంభిస్తున్న కంపెనీలన్నీ కూడా రియల్ ఎస్టేట్ దగ్గరగా ఉన్న కంపెనీలు కావడంతో కాంట్రాక్టులు దక్కించుకోవడానికి రిజిస్టర్ చేసిన కంపెనీలుగా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇవన్నీ బయటకి తెలియని మాత్రమే తెలియకుండా ఇంకెన్ని ఉన్నాయి అనేది కూడా ఆశ్చర్యకరంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంటంటే కుటుంబానికి సంబంధించిన మొత్తం ఇక మొత్తం సకుటుంబ పరవార వీళ్ళంతా ఏంటంటే కుటుంబ సభ్యులందరూ కలిసి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా కంపెనీలను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న పరిస్థితి.